రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం కొడుముంజు గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కదిరే రాజకుమార్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించి మరోసారి అవకాశం కల్పించాలని ఓటర్లు కోరారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో కొడుముంజు గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఈ సర్పంచ్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవయ్య, మల్లేశం, శ్రీనివాస్, కనుకయ్య, సాయి, కృష్ణ తదితరులు ఉన్నారు.
తిడుతుంది కదా. అంటేనే నడువురి నడువురి. అసలు హోటల్ కాడ మీటింగ్ పెట్టి మాట్లాడాలి.
అడగాలి కదా. అభిలేడు బేటా అదే
మంచి మెజార్టీతో గెలిపిర్రి, పనులు చేపించుకోరి, వచ్చేది మన గవర్నమెంట్.
కొడుముంజ గ్రామ ప్రజలందరికీ నమస్కారము. నేను కొడుముంజ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా కొడుముంజ గ్రామంలో పోటీ చేస్తున్నాను. అందరూ నాకు సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో ఓటేసి గెలిపించాలని ప్రార్థన. అదేవిధంగా గత 10 ఏళ్ళు ఉన్న గవర్నమెంటు ఎలాంటి పనులు కానీ డెవలప్మెంట్ కానీ ఏది కూడా చేయలేదు. మా ఎమ్మెల్యే గారు ఆదిశీరణ గారు వచ్చిన తర్వాత సీసీ రోడ్కు 25 ల్యాక్స్ కానీ, ఇన్నర్ బిట్ రోడ్కు 7 ల్యాక్స్ కానీ, అదే ఇంకా ముప్పు గ్రామాలలో చాలా సమస్యలు ఉన్నాయి, పట్టాలు కానీ 2 ల్యాక్స్ ప్యాకేజ్ కానీ అన్ని సమస్యలు ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. కొడుముంజ గ్రామం అభివృద్ధి కావాలంటే అధికారంలో ఉన్న పార్టీకే ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే మీకు అన్ని వేళలా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అందుబాటులో ఉంటారు. కొందరు కావాలని కక్షపూరితంగా నా మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అది ప్రజలకు అందరికీ తెలుసు. ఈ ముప్పు గ్రామాలలో పట్టాలు ఎవరు చేపట్టి పట్టాల సమస్యలు కానీ ఆర్టీఎల్ పెట్టుకుంటా బ్లాక్మెయిల్ రాజకీయాలు ఎవరెవరు చేసిర్రో జనానికి అందరికీ తెలుసు. 105 కుటుంబాలను నడి రోడ్డు మీద పారేసిన ఘనత టీఆర్ఎస్ గవర్నమెంట్ది.